నమః.
రవయే నమః.
సూర్యాయ నమః.
సూర్యాయ నమః.
భానవే నమః.
భానవే నమః.
ఖగాయ నమః.
ఖగాయ.
పన్నెండు నామాలతో నమస్కారం చేసుకోండి. మిత్రాయ నమః.
దర్శనమైన వెంటనే కిందికి వెళ్ళాలి. దయచేసి ఇక్కడ ఎవరు కూర్చోకండి. అమ్మ కిందికి వెళ్ళాలి దర్శనమైన వెంటనే.
చక్షుర్మిత్రస్య చక్షుర్మిత్రస్య మిత్రస్య చక్షుశ్చక్షుర్మిత్రస్య వరుణస్య వరుణస్య మిత్రస్య చక్షుశ్చక్షుర్మిత్రో అధతేస్య బ్రహ్మ ప్రావాదిష్మతన్నో మహాసీత్. ఓం శాంతి శాంతి. సూర్యం దృశే య ఉదగాన్మహతోర్ణవాద్విభ్రాజమానः సలిలస్య మధ్యాత్మమావృషభో దాక్షः సూర్యో విపశ్చిన్మణి ఆభిర్గీర్భిర్యదతో న ఊనమాప్యాయజ హరివో.
రోహితాక్ష సూర్యో విపశ్చిన్మన
శ్రీవరేణ్యాయ నమః. శ్రీగ్రహాణాం పతయే నమః. శ్రీభాస్కరాయ నమః. ఇంద్రాయ నమః. శ్రీభానవే నమః. శ్రీ ఇంద్రః శ్రీ అనంతాయ నమః. మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యః నమో. సూర్యాయ నమః. భానవే నమః. ఖగాయ నమః. ఆత్మా జగతస్తస్థుషశ్చ తచ్చక్షుర్దేవహిత పురస్తానానయాతగతి ప్రజానన్ మిత్రోదాధార పృథివీముతద్యాం మిత్రః కృష్టీరనిమిషాభిచష్టే సత్యాయ హవ్యం ఘృతవద్విధేమ. బుద్ధి చక్కగా పనిచేస్తుంది. శరీరానికి కావాల్సినటువంటి విటమిన్ డి కూడా సమృద్ధిగా లభిస్తుంది. పూజోహవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే తస్థుషశ్చ తస్థుషస్తస్థుషశ్చ చేతి చ. సూర్యోదయం అయింది, సూర్యుడి యొక్క దర్శనం అవుతోంది. ఒకసారి తూర్పు వైపు నమస్కారం చేసుకో.
ఒకవేళ లేకపోతే rathasaptami రోజు మొదలుపెట్టి మళ్ళీ rathasaptami వరకు మొత్తం సంవత్సరం పూర్తిగా కూడా ఈ యొక్క సూర్య దీపాన్ని మనం సూర్యనారాయణుడికి సతారు. దాంట్లో నువ్వుల నూనె, జిల్లేడు ఒత్తి ఇవన్నీ కూడా మనకు కింద ఏర్పాటు చేస్తారు. దీంతో మనం దీపాన్ని సూర్యదేవుడికి సమర్పించడం వల్ల మనకు అనేక శుభాలు కలుగుతాయి. సర్వాన్ కామానవాప్నుయాత్ అని చెప్ప.
మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, అర్కాయ నమః. ఓం మిత్రస్య చర్షణే ధృత శ్రీ ఆర్తరక్షకాయ నమః.
జై బోలో సూర్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఒక్కసారి రెండు చేతులెత్తి గోవిందా, మరొకసారి గోవిందా.
ఈరోజు కర్నూలులో అత్యద్భుతమైనటువంటి సూర్య ఆలయాన్ని నిర్మించారు.
ఈ సందర్భాన్ని అనుసరించుకొని rathasaptami రోజు మనం చేసేటువంటి ఆ సూర్యుడికి అర్ఘ్యమిచ్చేటువంటి పూజ చేసేటువంటి భాగ్యము, అదంతా చూసేటువంటి ఒక భాగ్యం ఈ kurnool ప్రజలకు ఈరోజు కలిగింది. ప్రతినిత్యము స్వామీజీ చెప్పినట్టుగా ప్రతినిత్యము మూడు పర్యాలు మనం నమస్కారం చేయాలి, మూడు పర్యాలు ప్రార్థన చేయాలి సూర్యుడికి. ఉదయం ఆరు నలభై ఆరు ముప్పై నుంచి ప్రారంభమవుతుంది. చాలామంది పది గంటలు లేయటం, తొమ్మిది గంటలు ఇంత అలవాటు చేసుకున్నారు, తప్పది. సూర్యోదయానికి ముందు లేవాలి. లేస్తే మీ కార్యాలన్నీ జరుగుతాయి, మీ దీర్ఘమైన రోగాలు కూడా పోతాయి, మనస్సుకు చాలా ఆనందంగా ఉంటుంది. అది జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ప్రయత్నం చేసి చూడండి, తర్వాత నాకు చెప్పండి. తర్వాత మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట లోపల ఒక్క పరి ఒక్క నమస్కారం, ఇంకేమి ఇవ్వద్దండి మీరు, పండు ఫలము ఏమీ వద్దు, ఊరికే ఒక్క నమస్కారం చేస్తే చాలు. అట్లనే సాయంకాలం సూర్యాస్తమయం ఆ సమయంలో కూడా, సూర్యుడు మునిగేటప్పుడు ఆ సమయంలో కూడా స్వామికి ఒక్క నమస్కారం చేయండి. మూడు పర్యాలు ఆకాశం చూసి నమస్కారం చేయండి చాలంతే. తర్వాత మీకే అర్థమవుతుంది, ఆయనే మీకు గురువుగా వచ్చి చెప్తూ ఉంటాడు, అన్నీ హెచ్చరింపులు చెప్తూ ఉంటాడు. మనం ఏది చూడాల్సిన పని లేదు, నీకు నీకే తెలుస్తుంది ప్రపంచం యొక్క సృష్టి, నీ సృష్టి, నీ ఫ్యామిలీ సృష్టి, నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. మీరు ప్రయత్నమే చేయకపోతే ఏం చేసేది? ఒక్క సంవత్సరం నెక్స్ట్ ఇయర్ వచ్చేలోపు మీరే చెప్తారు, మీకు మీకే తెలుస్తుంది. అటువంటి శక్తి ఈ సూర్యనారాయణకు ఉంది. గోళం, ఎన్నో గోళాలు ఉన్నాయి, ఇట్లా సూర్యగోళాలు దండిగా ఉన్నాయి, బ్రహ్మాండం అంతా ఉంది. పద్నాలుగు లోకాలే కాదు, పద్నాలుగు లోకాలు డబల్ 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 ఉన్నాయి. ఎంచే కొద్దీ ఉంది, వెళ్ళే కొద్దీ ఉంది, చూసే కొద్దీ ఉంది. అటువంటి బ్రహ్మాండం ఎవరి చేత కూడా కాదు, ఏ సైంటిస్ట్ వాడి చేత కాదు. ఎంత దూరం వెళతారు, ఎంత చూస్తారు తెలియదు. ఎండ్ ఏది? బాలు ఎన్ బాలు బాలుకి ఎండ్ ఉందండి? లేదు. ఎక్కడ ప్రారంభమైంది తెలియదు, ఎక్కడ ఎండ్ అవుతుంది తెలియదు. అన్ని చోట్ల ప్రారంభమవుతుంది, అన్ని చో అట్లా ఉంది ప్రపంచం అంతా కూడా. అంత పెద్ద గోళం, అసలు లేదు, ఎండ్ లేదు.